లలితా సహస్రనామ స్తోత్రములో తప్పులు దిద్దుకుందాము. పదహారవ శ్లోకము. శ్రీమాత్రే నమః. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్యరసనాదామభూషిత. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ, ఇది కూడా పదహారు అక్షరాల ఒకే నామము. అరుణారుణ కౌసుంభ దగ్గర ఆపి దీర్ఘమివ్వరాదు. కౌసుంభ కుసుమములు అరుణారుణ కాంతులు అనగా పసుపు ఎరుపు రంగులు కలిసిపోయి కట్టిన ఎర్రని చీరతో అమ్మ ప్రకాశిస్తూ ఉన్నది అని ఈ నామానికి అర్థం. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్యరసనాదామభూషిత. రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత, ఇది కూడా పదహారు అక్షరాల ఒకే నామము. రత్నకింకిణికారమ్య దగ్గర ఆపి దీర్ఘమివ్వరాదు. రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత, ధ్వనిస్తున్న మువ్వలు గల మొలనూలు ధరించినటువంటి తల్లి అని ఈ నామానికి అర్థం. డెబ్భై ఒకటవ శ్లోకములో రణత్కింకిణి మేఖల అనే నామం నుంచి అమ్మ ధరించిన వడ్డాణం యొక్క మువ్వలు ధ్వనిస్తూ ఉంటాయి అని ఆ అర్థం తీసుకోవాలి అని సామవేదం షణ్ముఖ శర్మ గారు లలితా భాష్యంలో వివరించారు. అలాగే అమ్మవారి ఆభరణాల ప్రస్తావన వచ్చిన ప్రతిసారి అవి మంత్రస్వరూపములని భావించాలని, అలాగే ఈ నామానికి మరింత లోతుగా అర్థం తెలుసుకోవాలనుకునేవారు సామవేదం షణ్ముఖ శర్మ గారి లలితా సహస్రనామ భాష్యము వినగలరు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్కారం.